నమస్తే అండి, ఇవాళ నేను రాగి జావ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అందులో మూడు స్పూన్ల రాగి పిండి వేసుకోవాలి. ఇది ముగ్గురికి సరిపోతుంది. నేను ఒక అరగంట నానబెడతాను పిండిని. రాగి జావ తాగితే చాలా మంచిది. సమ్మర్లో తాగితే బాగా చలవ చేస్తుంది. కలిపిన పిండిని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఆ వాటర్ని తీసుకొని మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిలో వేసి బాగా కలిపి అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం దగ్గరకు వచ్చేసింది. ఎక్కడ ఉండలు లేవు. ఇదిగోండి, ఇప్పుడు చూడండి బబుల్స్ వస్తున్నాయి. ఇలా వచ్చాక స్టవ్ ఆపేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. ఇందులో మనము మజ్జిగ వేసుకోవాలి. నేను ఆల్రెడీ పెరుగు సాల్ట్ వేసి పలచని మజ్జిగ తయారు చేసి పెట్టుకున్నాను. అది ఇందులో వేసుకోవాలి. కొంతమంది మజ్జిగ తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. అది మనము మన రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. చూడండి, ఎక్కడ ఉండలు లేవు, ఎలాగుందో. అలాగే ఇందులో నేను కొంచెం జీరా పౌడర్ వేస్తున్నాను. జీరా పౌడర్ వల్ల కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక గ్లాస్లో వేసుకొని పిల్లలకి ఇస్తే చక్కగా తాగుతారండి. మా అబ్బాయి చూడండి ఎలా తాగేస్తాడు. Thank you for watching this video. Please like, share and subscribe my channel.